నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ బాలచందర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురు.
నమస్తే అండి.
జీవితంలో ఎదుగుదల లేకపోవడం అని కానీ, లేకపోతే వంశం అభివృద్ధి చెందకపోవడం కానీ, ఇంకా అనుకున్న పనులేవి సక్సెస్ అవ్వకుండా కొంతమంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎన్ని పూజలు చేయించినా కానీ అది పూజలైతే చేశామండి కానీ మరి మాకెందుకో ఫలించట్లేదు అని అనుకుంటూ ఉంటారు. సో తలరాత మారాలి అని అంటే గనక అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ఏదన్నా ఉందా?
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఇప్పుడు మీరు చెప్పినటువంటివన్నీ కూడా పితృదోషానికి సంబంధించినటువంటి జరిగేటువంటి సంఘటనలు అండి. ఉదాహరణకు ఒక ఇంట్లో, అంటే నేను అబ్జర్వ్ చేసి నేను చదువుకున్నటువంటి దానికి సంబంధించి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఉన్నట్టుండి ఇంట్లో ఒక వ్యక్తి సూసైడ్ చేసుకొని చనిపోయారు, ఏదో కారణం. ఆ తర్వాతకి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆస్తి, అంతస్తు, పేరు రోజు రోజుకు తగ్గుతూ డౌన్ఫాల్ అయిపోతారు కంప్లీట్గా. ఇంకొంతమంది చూసుకున్నట్టయితే చాలా మంచి వ్యక్తులు బిజినెస్లో లాస్ వచ్చేసి ఉన్నట్టుండి మొత్తం మళ్ళీ గ్రౌండ్ స్టేజ్కి వచ్చేస్తారు.
ఏమీ లేకుండా
ఇంకొంతమంది యాక్సిడెంటల్గా చనిపోవడం, యాక్సిడెంట్ జరిగి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళు యాక్సిడెంట్ చేసి ఎవరినో చంపడం జరుగుతుంది, అది అనుకోకుండా యాక్సిడెంటల్గా ఎవరినో, అంతే కదండి.
చంపడం అట్లా చేసినా కానీ పితృదోషం వస్తుందా?
అంటే ఇప్పుడు అవతల వాళ్ళ వంశానికి సంబంధించినటువంటి శాపనార్థాలు వీళ్ళకి సంబంధించి, ఇప్పుడు ఆ కుటుంబ యజమాని అనుకోండి, వాళ్ళ కుటుంబం అంతా కూడా ఎన్ని శాపనార్థాలు పెడతారు.
అవును, బాధపడదు, వాళ్ళ బాధ చాలు, శాపనార్థాలు కాకపోయినా.
ఒక్క బ్రాహ్మణ్ణి చంపాను, బ్రహ్మహత్య పాతకం ఉంటుందని దేవాలయమే కట్టాడండి రాముడు. ఒక్క బ్రాహ్మడే కదా, ఇంకా అసలు రాక్షసుడు కదా, తప్పే ఉంది అందులో అని అంటే తప్పు. ధర్మం చెప్పింది ఏంటంటే మనం ఏ పరంగా ఎవరిని అసలు అంతెందుకండి, ఒక చిన్న కుక్కను కొట్టేసి వెళ్ళిపోయినా, ఒక కోతి మన కారు కింద పడ్డా దోషమే. దానికి సంబంధించి ఏదో పరిహారం చేసుకోవాలి. ఎవరన్నా తెలియకుండా పోయి ఒక చిన్న కుక్కను కొట్టేస్తే కూడా యాక్సిడెంటల్గా అయితే కూడా కాలభైరవ స్వామి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి అక్కడ ఒక 11 వారాల పాటు దీపం పెట్టడం ఇట్లాంటి చేసుకోవాలి. అలాంటి ఒక చిన్న ప్రాణి విషయంలో ఇలా అయితే మనిషి, అతని కుటుంబానికి ఒక అండ, ఇవన్నీ పోతాయి కదా.
అవును.
కాబట్టి ఒకటి కాదు నేను చెప్పినటువంటి వాటిలలో ఉదాహరణకు యాక్సిడెంటల్గా చనిపోవడం, యాక్సిడెంట్ చేయడము, సూసైడ్లు చేసుకోవడము, ఉన్నట్టుండి ఇవన్నీ జరగడము. ఇవి కాకుండా పిల్లలు పుట్టట్లేదు, పిల్లలు కలిగిన పిల్లలు హఠాత్తుగా చనిపోతూ ఉన్నారు, గర్భస్రావం జరుగుతూ ఉంది, లేదు నిండు గర్భవతిగా వచ్చిన తర్వాత పిల్లల్ని కోల్పోతూ ఉన్నారు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా పితృదోషాలు.
పితృదోషం అనేది ఎందుకు వస్తుంది అని అంటే విత్ పర్మిషన్ మన పితృదేవతలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. విత్ పర్మిషన్ గడిచిన 7 తరాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే 3 తరాలు 4 తరాలకు అసలు పిండ ప్రదానాలే చేయలేదు, ఎటువంటి క్రతువులు చేయలేదు.
ఓహో.
చనిపోయిన తర్వాతకి చేసేటువంటి కర్మలు కార్యక్రమాలు సంవత్సరం సంవత్సరం, మనకు సంవత్సరం అయితే వాళ్ళకు ఒక రోజు, రోజుకు ఒక పూట భోజనం పెట్టలేరా గడిచిన వారికి? కాబట్టి అది సంవత్సరానికి ఒక్కసారి పెట్టలేరా? అలా చేయకపోతే చేసేటువంటి దాంట్లో దోషం ఉంటే కొంతమంది ఏం చేస్తారంటే గ్రాండ్గా చేస్తారు, ఆయనకు సిగరెట్ అలవాటు ఉంటే అది మాత్రం మానలేడు, పోయి సిగరెట్ తాగొచ్చి ఆ పిండ ప్రదానాలు చేశాడు, ఆ దోషం అంతే.
ఓకే. ఆ పూజ విధానం కూడా సరిగ్గా చేయకపోవడం వల్ల కూడా.
పూజ చేసేటప్పుడు కూడా శుచిగా ఉండాలి. పోయినటువంటి ఆత్మ ఆ ప్రయాణము 12 నెలలు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎక్కుతూ పైకి వెళ్తూ ఉంటుంది. అక్కడ దాకా వెళ్ళిన తర్వాతకి పాపం ఆయన ఎన్ని దానాలు ఎన్ని ధర్మాలు చేశాడో, అయ్యా నువ్వు ఇన్ని దాన ధర్మాలు చేసావు కదా, మరి నీ కుటుంబానికి ఇయ్యాలంటే వాడు నాకు పిండం పెట్టట్లేదు, కనీసం నా శ్రాద్ధ కర్మలు చేయట్లేదు, నేను వాడికి ఎందుకు ఇయ్యాలి అని అడిగారు అనుకోండి, ఏం చేయాలి అప్పుడు? కాబట్టి అప్పుడు ఏం చేస్తాడు ఆయన చేసిన అంటే మీరు అవి చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే జరిగేటువంటి లాభం ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు మనం ఏదైనా దాన ధర్మాలు చేసాం అనుకోండి, గతించి వెళ్ళిపోయిన తర్వాతకి ఈ పుణ్యం ఎవరికి ఇవ్వాలయ్యా అని అడిగితే నా పిల్లలకి ఇవ్వండి అంటారు.
ఓ
అందుకే కొంతమంది చూడండి, మా పెద్దలు చేసిన పుణ్యం నాదేం లేదండి, కలిసి వచ్చేస్తుంది అలాగా అంటారు.
అవును అవును.
కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ రాదు, వాళ్ళు విపరీతమైన కష్టం చేస్తారు, అయినా సరే కలిసి రాదు. ఎందుకంటే అక్కడి నుంచి నీకు పుణ్యం రావట్లా. ఒకవేళ మీరు ఏవైనా సరే అవి కార్యక్రమాలు చేస్తే ఏమవుతాయంటే అతను తెలవకి ఏమైనా తప్పులు చేస్తాడు కదా, ఆ తప్పులన్నింటినీ కూడా తీసేసి స్వర్గ మార్గం వైపుగా పంపిస్తారు.
ఓకే.
ప్రయాణం అంతా తిరుగుతూ మధ్యలో చంద్రమండలానికి వచ్చేసరికి అప్పుడు అక్కడ క్వశ్చన్ జరుగుతుంది, బాబు నువ్వు తెలవక కొన్ని పాపాలు చేశావు, నీ పిల్లలు ఎవరన్నా గోదాన భూదాన సువర్ణ దానాలు చేసి అక్కడ ఉన్నటువంటి బీదలకు ఎవరికైనా భోజనాలు పెట్టి నలుగురికి ఏమన్నా ఇంత మంచి చేస్తే ఆ పుణ్యం వల్ల నువ్వు చేసిన పుణ్యం వల్ల వాళ్ళు బాగుపడతారయ్యా అంటే వాళ్ళు ఏం చెయ్యలేదా అంటారు. ఏం చేయడము, నువ్వు దానం చేసిన రిసిప్ట్లన్నీ చింపేసి మా నాన్న డబ్బులని తగలేసాడని పారేసాడు నీ కొడుకు అని బాధపడ్డారు అనుకోండి, అరే నీ ఇన్ని దానాలు చేసింది నీకోసమే కదరా నాయన అని చెప్పి బాధపడుతుందట ఆత్మ.
ఓకే, వీళ్ళు చేసిన దాన్ని వాళ్ళు మెచ్చుకోకుండా ఇలా వేస్ట్ చేశారు అని అనుకున్నా కానీ దోషమే.
కాబట్టి అంతేగా, మా నాన్న చేసినంత దౌర్భాగ్య పని ఇన్ని దానాలు చేసి ఏమి లాభం అని చెప్పి చిచ్చి తిట్టినా అది పితృదోషాల కారణం అవుతుంది. కాబట్టి మనకున్నటువంటి ఇవన్నీ యాంగిల్స్ లో చూసుకొని మనం ఏదైనా తెలవక దోషం చేస్తే నారాయణ బలి అని ఉంటుంది. ఆ నారాయణ బలి చేసేటువంటివి మనకు నాసిక్ త్రయంబకేశ్వర్లో కూడా చేస్తారు, గోకర్ణంలో చేస్తారు. గోకర్ణమే ఎందుకు అనంటే గోకర్ణ క్షేత్రం అంత విశిష్టత. అక్కడ చేసినటువంటివి ఖచ్చితంగా ఏవైనా తెలవక చేసినటువంటి దోషములు పోగొట్టే క్షేత్రం అని వేదాల్లో వాటి గురించి చెప్పడం జరిగింది.
ఓకే.
కాబట్టి ఆ గోకర్ణ క్షేత్రంలో శుచిగా శుభ్రంగా ఆ యొక్క పితృ శ్రాద్ధ కర్మలు ఏవైతే ప్రాపర్గా మనం చేయలేదో వాటికి సంబంధించి దోషం అంతా పోవాలి అని అంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి చేసుకోవడం వల్ల దోషములన్నీ కూడా పోతాయి.
అయితే మీరు దీనికి సంబంధించి ఎవరికన్నా అవసరం ఉంది అని అనుకుంటే కనుక వాళ్ళని తీసుకెళ్ళటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారా?
ఖచ్చితంగా మనం అంటే నా ఉద్దేశం ఏమిటంటే ఎలాగో అక్కడ దాకా వెళ్తున్నాము కాబట్టి అక్కడ దగ్గరలో అంటే వెళ్ళి వచ్చేటప్పుడు ఖచ్చితంగా మన ఇంటికే రావాలి. కానీ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో ఉన్నటువంటి ఏవైనా క్షేత్రములు ఉంటే వాటి దర్శనంతో పాటుగా ఆ యొక్క పితృదోషాలు ఏవైనా ఉంటే పోగొట్టి వాటికి సంబంధించినటువంటి క్రతువులన్నీ కూడా చేయించి మళ్ళీ సేఫ్గా వాళ్ళని తీసుకొని రావడము, వాళ్ళకి సంబంధించి భోజనాదులు కానీ అక్కడ అకామిడేషన్స్ కానీ అన్ని కూడా అక్కడ అరేంజ్ చేయడము, ఇవన్నీ కూడా అక్కడ తెలుసుకొని ప్లాన్ చేస్తున్నాం. ఖచ్చితంగా మేము తీసుకెళ్తూ ఉంటాము, ఇప్పుడు కూడా చేస్తున్నాము. నెలకు ఒక బ్యాచ్ని తీసుకొని వెళ్ళాలి వాటికి సంబంధించి. ఇంకోటి ఏంటంటే ఉన్నవి లేనివి చెప్పి ఇదే పితృదోషం తీసుకెళ్ళడం కూడా తప్పమ్మ, తిన్న తిండి అరగాలి కదా. కాబట్టి ఖచ్చితంగా ఏం చేయాలంటే వాళ్ళకి ఈ ప్రాపర్గా ఇవి జరుగుతున్నాయా,
అంటే ఇవి ఎగ్జాక్ట్ గా ఉన్నాయి అని చెప్పి జాతకంలో తెలుస్తుందా, లేకపోతే ఇవన్నీ సిమ్టమ్స్ చూసుకొని వాళ్ళే ఉన్నాయని డిసైడ్ అయిపోయి ఎవరినంటే వాళ్ళని కన్సల్ట్ చేయొచ్చా?
జాతకం చాలా బ్రహ్మాండంగా ఉండి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనుకోండి, అది ఖచ్చితంగా పితృదోషం. జాతకం వెరిఫై చేసి జాతకంలో ఏం ప్రాబ్లం లేదు, మీ ఇంట్లో ఇవి జరుగుతున్నాయా అని తెలుసుకొని ఆ జరుగుతున్నాయి అని తెలిస్తే అప్పుడు వాళ్ళది పితృదోషం అని చెప్పి పరిగణలోకి తీసుకోవాలి.
ఓకే,
అది అక్కడ క్షేత్ర దర్శనం
ఇది అందరికీ తెలుస్తుందా అండి పితృదోషం ఉంది అని అనేసి?
ఖచ్చితంగా తెలుస్తుందండి.
అంటే మీలాంటి వాళ్ళకి జాతకంలో
నాకు తెలిసి ఇప్పటి వరకు 20 కుటుంబాలు నా దగ్గరకు వచ్చాయి. జాతకం చూస్తే బ్రహ్మాండంగా ఉంది. నేను క్లియర్గా అడిగా, ఈ సంవత్సరంలో ఏమైంది, ఎవరికైనా లాస్ ఉందా కుటుంబంలో అంటే మా అక్కగారి భర్త చనిపోయారండి, మళ్ళీ ఈ సంవత్సరంలో మా చెల్లెగారి భర్త చనిపోయారండి, ఈ కుటుంబం అంటే కంప్లీట్ ఫ్యామిలీ హెడ్స్ చనిపోతూ వస్తున్నారు. మరి ఇలా జరుగుతున్నప్పుడు ఏం చేయాలి? కొంత మనం డబ్బు వెచ్చించి ఖచ్చితంగా పితృదోషాలకు సంబంధించి పూజ చేయించుకోవాలి.
అయితే ఈ పూజ ఒక్కసారి చేయించుకుంటే సరిపోతుందా, లేకపోతే దోషం ఎక్కువ ఉందనుకోండి? నేను కొంతమంది దగ్గర విన్నది ఏంటి అంటే సంవత్సరానికి ఒకసారి చేసుకోవాలని, కొంతమంది చెప్పింది ఏంటంటే ఒక్కసారి జీవితంలో చేసుకుంటే సరిపోతుందమ్మా అని అనేసి విన్నాను. సో మరి ఇది
ఒక్కసారి జీవితంలో చేయించుకుంటే సరిపోతుంది. కానీ ప్రతి సంవత్సరం కూడా తర్వాత నుంచి మనం చేసిందే ఏవైనా సరే గతంలో మా పితృదేవతలు శ్రాద్ధ కర్మలు ప్రాపర్గా చేయలేదు అని కాబట్టి ఆ తర్వాత నుంచి మహాలయ పక్షంలో గతించిన వారి యొక్క తిథి ఏ రోజు ఉంటుందో ఆ తిథి నాడు ఈ కార్యక్రమాలు చేసుకోవడం, ఇంట్లో చేసేటువంటి ఆ యొక్క పొత్రాలు ఇచ్చుకునే వాళ్ళు పొత్రాలు ఇచ్చుకుంటారు, తిల తర్పణాలు వదిలే వాళ్ళు తిల తర్పణాలు వదిలిపెట్టి వాళ్ళకి ఇంత నైవేద్యం ఏముందమ్మా పెట్టేది, ఇంత నైవేద్యం అంతకుమించి ఏం లేదు. ఆ వచ్చిన బ్రాహ్మడికి కూడా చాలా తక్కువ మొత్తంలోనే ఇచ్చేది. అలా ప్రతి సంవత్సరానికి ఒక్క రోజే కదా మన పితృదేవతలకు కేటాయించేది. ఇంకా అసలు మన తెలంగాణ ప్రాంతంలో కొంతమంది ఇళ్లలో చూసింది ఏంటంటే వాళ్ళ ఇంట్లో చేస్తారో లేదో అండి, మా బావమర్దిల్లు ఆయనది కూడా చదవండి అని చదివి చేయించుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, వాళ్ళ అత్తగారి తరపు వాళ్ళు పిల్లలు లేరు, అతను వెళ్ళాడు, ఏ గయకో వెళ్ళి కాశీకో వెళ్ళినప్పుడు అక్కడ కూడా చేస్తున్నారు, గయా శారదం అని పెడుతూ ఉంటారు. అప్పుడు అడుగుతారు, మీ ఆవిడ వాళ్ళ తరపు వాళ్ళది కూడా చేయొచ్చు కావాలంటే అని చెప్పినప్పుడు చేయించాలి. వాళ్ళకి నాకు గొడవ ఉంది నేను చేయను ఇలాంటివి పట్టించుకోకుండా వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు.
ఎందుకంటే అటు సైడ్ నుంచి కూడా బ్లెస్సింగ్స్ ఉంటాయి కదా, కూతురు అభివృద్ధి అవ్వాలని.
అంతే కదా. మేనమామ పోలికలు కొడుకు రావు, మేనత్త పోలికలు కూతురుకు రావు, పోలికలు వచ్చినప్పుడు దోషాలు కూడా వస్తాయి.
అయితే ఇందులో అన్నదమ్ములు ఉన్నారనుకోండి, వాళ్ళ తల్లిదండ్రులకు చెయ్యాలి అని అనుకున్నారు. అయితే అన్న ఒక్కడు చేస్తే సరిపోతుందా, లేకపోతే అన్న తమ్ముడు ఎవరిది వాళ్ళు సపరేట్ గా చేయించాలా?
ఇప్పుడు ఆస్తి వస్తే సమానంగా పంచుకుంటారు కదండి, దోషం కూడా పంచుకోవాల్సిందే.
ఓకే, అంటే వీళ్ళు సపరేట్ గా చేయించుకోవాలి, వీళ్ళు సపరేట్ గా చేయించుకోవాలి.
కాబట్టి వాళ్ళకి కలిగి ఉంటే అన్నదమ్ములందరూ వేరువేరుగా చేయించుకోండి, బెస్ట్.
బెస్ట్. ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంటి పేరు ఒక పేరుంటే ఆయన కంటే పెద్దవాళ్ళు ఎవరూ లేరు. ఈ కుటుంబానికి హెడ్ ఎవరు అంటే నేనే అంటారు. ఆ దోషం అనేది ఇప్పుడు ముగ్గురు కొడుకులు ఉంటే పెద్ద ఆయన లేడు. ఇప్పుడు పలానా ఇంటి పేరు చెప్పి ఆ ఇంటి పేరు గల వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు అనుకోండి, ముగ్గురు చేయించుకోవాలి విడివిడిగా,
ఎందుకంటే మళ్ళీ ఇతని భార్య వేరు, అతని భార్య వేరు, వాళ్ళ నుంచి వాళ్ళ వంశం నుంచి వచ్చేది వేరు.
అంతే కదా. అంతే ఖచ్చితంగా చేయించు. కొంతమంది ఏంటంటే వాళ్ళు రారు, వాళ్ళు చెయ్యరు, నీ మొక్క నువ్వు చేయించుకుంటే చేయించుకోపో అంటే వాళ్ళు ఒక్కరు చేయించుకోండి. కానీ ఎవరి కుటుంబానికి యజమాని వాళ్ళు ఉండి వాళ్ళు ఇంకొక 3 తరాలు చూసి ఆ 3 తరాల పిల్లల పెళ్లిళ్ళు చేయడము, వాళ్ళకి ఇంత అక్షింతలు వేయడము, మంచిగా పిల్లలతో ఉండడము, ఇది కూడా అండి. పిల్లల్ని ఉన్నట్టుండి పిల్లలు వదిలేసి వెళ్ళిపోతారు, ఆస్తి అంతి తీసుకొని వృద్ధాశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అవును.
నేను ఎలా అంటే క్యాజువల్ గా వృద్ధాశ్రమానికి వెళ్ళినప్పుడు అడిగా కొంతమందిని, మా కోట్ల ఆస్తి అండి, పిల్లలందరినీ వదిలేసి వెళ్ళిపోయారు, వాళ్ళు అక్కడిక్కడ ఉంటారు, మనం చూసుకునే వాళ్ళు లేరు, మాకు మేమే డబ్బులు కట్టుకో మేము వృద్ధాశ్రమంలో ఉంటున్నాం అన్నారు. కారణం ఏంటి అంటే మీరు మీ తల్లిదండ్రులకు చేయనప్పుడు మీ పిల్లలు మీకెందుకు చేస్తారు?
ఓకే,
బతికుండగానే వాళ్ళు ఏమీ చేయట్లే, మీకు పోయిన తర్వాత సంగతి తర్వాతకి.
అంతే కదా.
కాబట్టి అవన్నీ కూడా పితృదోషాలకు సంబంధించే వచ్చేటువంటి దోషములు.
సో జీవితంలో ఎలాంటి ఆటంకాలు ఉండొద్దు. ఒకవేళ ఆటంకాలు ఎదురవుతున్నట్టు అయితే గనక డెఫినెట్ గా ఇలా మంచి వాళ్ళని ఎవరినైనా అప్రోచ్ అయ్యి జాతకం చూయించుకున్నట్టయితే అందులో వాళ్ళు ఐడెంటిఫై చేయగలిగితే మంచిది అని అంటారు.
మంచిది,
లేకపోతే ఎవరంటే వాళ్ళు ఊరికేనే పితృదోషాలు ఉన్నాయి అని అంటే మటుకు కరెక్ట్
కరెక్ట్ కాదు. ఆటంకాలు వచ్చిన ప్రతి ఒక్క ఆటంకము పితృదోషాలకి కారణం కాదు.
పితృదోషమే అని కూడా నమ్మలేము. అవును,
ఆటంకాలు రాకుండా మనిషి జీవితం ఉండాలి అనుకోవడం కూడా తప్పే. ఉదాహరణకు ఒక విఘ్నం జరుగుతుంది అని అంటే మనకు మంచి జరగాలన్నా విఘ్నం కలిగించేది వినాయకుడే. అక్కడికి వెళ్తే నీకు ప్రమాదం నాయన అని ఆపుతుండొచ్చు, మనం తెలవక ఏంటో పని అయిపోయింది అని తిట్టుకుంటాం. కాబట్టి మనకు విఘ్నాలు రావాలి, ఏవైనా ఆటంకాలు రావాలి, కానీ మనిషి పోయి కుటుంబం అంతా రోడ్డు మీద పడే ఆటంకాలు రాకుండా ఉండడానికి పితృదోషాలకు పూజ చేసుకోవాలి.
రైట్. సో ఎవరినంటే వాళ్ళని అప్రోచ్ అయిపోయి ప్రతిదీ పితృదోషం కిందికే చెప్తూ ఉంటే అయితే అది కొంచెం ఆలోచించండి. మంచి తెలుసున్న వాళ్ళని అప్రోచ్ అయ్యి పితృదోషం నిజంగానే ఉందా లేదా కనుక్కున్నట్టయితే గనుక వాళ్ళు సరైన సమాధానం చెప్తారు మీకు. కాబట్టి అలా అప్రోచ్ అయ్యి వెళ్ళొచ్చు. కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేసినట్టయితే పూర్తి వివరాలు తెలియజేస్తారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.